Hi hello friends, welcome back to Nisanth 2021 Vlogs. మీరు కనుక మన ఛానల్ మొదటిసారి చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి ఫ్రెండ్స్. ఈరోజు వీడియో ఏంటంటే మా ట్విన్స్ బేబీస్ని కృష్ణుడి వేషం అయితే వేద్దామని చెప్పేసి అనుకున్నాను. కాకపోతే వాళ్ళు ఎలా కోఆపరేట్ చేస్తారా అనుకున్నాను, అస్సలు కోఆపరేట్ అయితే చేయలేదన్నమాట. ఒకళ్ళు రెడీ చేయడమే కష్టం, అలాంటిది ఇద్దరిని రెడీ చేయడం అంటే ఇంత ఇంకా కష్టం అన్నమాట అని చెప్పేసి ఒకరి తర్వాత ఒకళ్ళు అయితే రెడీ చేసి విడివిడిగా అయితే ఫోటోషూట్ అయితే చేద్దామని చెప్పేసి అనుకున్నాము. కాకపోతే పెద్దోడు ఎప్పుడు కోఆపరేట్ చేయడనమాట ఫొటోస్కి కానీ వీడియోస్కి కానీ. కాకపోతే ఈసారి ఏంటో ఫొటోస్కి వీడియోస్కి అంత కోఆపరేట్ చేయకపోయినా ఏదో కాస్త ఏమొచ్చి పెద్దోడు కోఆపరేట్ అయితే చేశాడు రామ్ గోడు. లక్ష్మణ్ కూడా అయితే ఎప్పుడు కోఆపరేట్ చేస్తారనమాట ఫొటోస్ తీసిన వీడియోస్ అయినా. అలాంటిది ఈసారి కృష్ణుడి వేషం వేసుకోమంటే మమ్మల్ని అయితే ముప్పు తిప్పలు పెట్టి 3 చెరువులు నీరైతే తాగించాడు ఫ్రెండ్స్. వీడైతే రామ్ గడు అనమాట. వీడంత కోఆపరేట్ చేయకపోయినా కొద్దిగా అయితే కోఆపరేట్ అయితే చేశాడు. పిల్లలతో వీడియోస్ ఫొటోస్ కూడా అంటే తెలుస్తుంది కదా, అది ట్విన్స్తో మనకి ఎవరైనా హెల్ప్ చేసిన వాళ్ళు ఉంటేనే ఇలాంటివి ఏమైనా చేయగలుగుతాము. లాస్ట్ ఇయర్ అయితే నేను అన్నీ రెడీ చేసుకున్నాను, కానీ నాకు హెల్ప్ చేసిన వాళ్ళు ఎవరు లేక, అప్పటికి వీళ్ళు చిన్నపిల్లలు కదా, చేసే వాళ్ళు ఎవరు లేక నేనైతే అప్పుడు ఫోటోషూట్ కానీ ఏమీ తీయలేదన్నమాట. అలాగే మిస్ అయిపోద్ది ఇప్పుడు అని చెప్పేసి నాకు పక్కింటి అమ్మాయి ఒక అమ్మాయిని అయితే హెల్ప్ చేయడానికి అడిగాను అనమాట. తను కూడా వచ్చింది, హెల్ప్ చేసింది కాస్త. కాకపోతే తెలిసిందే కదా, ఎంత హెల్ప్ చేసినా అస్సలు ఉంచుకునేవారు కదనమాట. ఒకటి పెడతా ఉంటే ఇంకొకటి లాగుతూ ఉండేవారు అనమాట. చాలా మారం చేస్తారు ఇద్దరు కూడా. కాకపోతే అలాగే బుజ్జగించి ఓదార్చి ఇది కావాలా అది కావాలా అని చెప్పేసి ఒకదాని తర్వాత ఒకటి ఇవ్వడం అయితే మొదలు పెట్టామన్నమాట. లాస్ట్కి కూడా అస్సలు రామ్ అయితే తీసుకున్నాడు, కొన్ని ఫొటోస్ తీసుకున్నాడు, కొన్ని కొన్ని వీడియోస్ లాగా ఏవో అలా తీసుకున్నాడు. ఈ లక్ష్మణ్ మాత్రం అస్సలు కోఆపరేట్ అయితే చేయలేదన్నమాట. ఎందుకులే ఇంక వదిలేద్దాం అని చెప్పేసి విసుగు వచ్చేసి అయితే వదిలేద్దాం అనుకున్నాను. కాకపోతే పక్కింటి అమ్మాయి ఏమొచ్చి లేదు లేదు ఒక చిన్న ఫోటో అయినా తీద్దాము, ఒకరికైతే ఏం బాగోదు ఇద్దరికైతే ఉండాలి కదా మళ్ళీ అని చెప్పేసి తనే కాస్త ఎనర్జీ ఫుల్గా దీనిగా అంటే తెలిసిందే కదా పిల్లలతో చిరాకు పెట్టేశారని చెప్పేసి నేనైతే వద్దని చెప్పేసాను. కానీ తను తీద్దాము తీద్దామని చెప్పేసి అనేసరికి ఏదో అలా మళ్ళీ బుజ్జగించి వాడిని అయితే అలా రెడీ చేయడానికి అయితే చేశాను. కానీ అస్సలు ఒకటి పెడతా ఉంటే ఒకటి వీడియో లాగేస్తూ ఉండేవాడు అనమాట. లాస్ట్కి ఎందుకో కామ్ అయ్యాడు అనమాట. వాడికి టపాసులు అంటే చాలా ఇష్టం అనమాట. ఆ టపాసులు ఇస్తాను అంటే అప్పుడు కామ్ అయ్యాడు. కానీ ఏడుపు మొహమే, అస్సలు బొట్టు పెట్టుకోలేదు, అసలు ఏం కూడా పెట్టుకోలేదన్నమాట. కాకపోతే ఏదో తీయాలి కదా ఫోటో, మళ్ళీ ఇప్పుడు రెడీ చేస్తే మళ్ళీ మొదటికే వస్తాడని చెప్పేసి మళ్ళీ అలాగే ఏదో చిన్న చిన్నవి ఫొటోస్ అయితే తీసాము. అస్సలు వీడియో అయితే తీయలేదు, ఎక్కడ క్లిప్ లేదు, వేస్తే వీడియో క్లిప్పు.
తెలిసిందే కదా, ట్విన్స్ని రెడీ చేయడం అంటే చాలా కష్టం అన్నమాట. అది కాకుండా మనకి చాలా పేషెన్సీ ఉండాలి, ఓపిక అది ఉంటే కానీ వాళ్ళతో ఫోటో షూట్ కానీ వీడియో షూట్ కానీ చేయడం చాలా కష్టం. I hope నేను తీసిన వీడియో అయితే మీకు నచ్చింది అనుకుంటాను. ప్లీజ్ ఇప్పటివరకు మన ఛానల్ కానీ లైక్ చేయకపోతే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి ఫ్రెండ్స్.